శేషుబాబు, సంవత్సరుడు
ఏ ఊరు మీది? ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు?
దుర్గేష్.
ఎలా ఉంది ఆయన పరిపాలన ఎలా ఉంది?
బాగుంది, అన్నిటిలోనూ మంచి చేస్తాడు ఆయన.
ఉమ్, రోడ్లు అవి వేసారా?
రోడ్లు అవి చేస్తున్నారు కదా, ప్యాచీ వర్క్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఉమ్, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోతుంది దగ్గర దగ్గర. ఈ సంవత్సరంలో ఏమైనా మార్పులు చేర్పులు వచ్చినాయి ఏమన్నా?
అవును, మార్పులు వచ్చినాయి కదా మరి, ప్యాచీ వర్క్ గట్రా చేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్, ఉమ్. మరి ఇసుక ఫ్రీ అని ఇసుక ఏమైనా ఇస్తున్నారా?
ఇసుక ఫ్రీ అన్నారు కానీ మళ్ళీ ఆపేశారు
ఉమ్, ఉమ్. ఏం దేనికంటావు?
ఇసుక, మరి ఆపేశారు.
ఉమ్.
వాళ్ళ వాళ్ళ కొట్టి చచ్చిపోతున్నారు. అది
ఉమ్.
మరి ఏం చేస్తారు అన్నది మనకే తెలదు.
పెన్షన్లు అవి టైం టు టైం అందుతున్నాయా?
పెంచాలని అంటున్నారు.
ఇప్పుడు అప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగుందా, ఇప్పుడు ఈ గవర్నమెంట్ బాగుందా?
ఈ గవర్నమెంటే బాగుంది.
నెక్స్ట్ మళ్ళీ కందుల దుర్గేష్ గారు నిడదవోలు నియోజకవర్గం అధికారంలోకి వస్తారా? మళ్ళీ పోటీ చేస్తే అధికారంలోకి వస్తారా?
ఆయన మళ్ళీ ప్రధానమంత్రి అయిపోతాడు ఆయన.
కందుల దుర్గేష్ గారా ప్రధానమంత్రి? అంటే అంత ఎటకారం అనుకోవాలా లేదంటే ఏమనుకోవాలి?
లేదు లేదు, ఎత్తి అలాంటి వాడు, మనిషి అలాంటి వాడు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అది చేసినా చేయకపోయినా సాదా బాధానే పలకరించి వెళ్తూ ఉంటాడు ఆయన.
ఓకే. ఉమ్.
అది
ఇప్పుడు ఆయనకి మీరు ఎన్ని మార్కులు వేస్తారు వందకి?
వందకి తొంభై మార్కులు వేసేస్తాం.
దుర్గారావు నా పేరండి.
ఉమ్, మీదెవరు?
సంస్కృతం
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారు ఎవరంట?
దుర్గాబాయి అండి.
ఆయన పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి.
రోడ్లు గట్రా అన్నీ వేసారు ఏమన్నా?
స్టార్ట్ చేశారండి, మొదలెట్టారండి, అన్నీ చేస్తున్నారండి. అంతా బాగానే ఉందండి.
అంతా బాగానే ఉంది, రోడ్లు అన్నీ బాగున్నాయి. మరి ఉచిత ఇసుక ఇసుక ఇస్తున్నారు ఏమన్నా?
అంత ఇసుకలు గట్రా అన్నీ ఇస్తున్నారు, లోన్లు ఇస్తున్నారండి, బిల్డింగ్లు కడుతున్నారు.
అంటే ప- అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఏమైనా అభివృద్ధి జరిగింది అసలు మీ నియోజకవర్గంలో లేకపోతే మీ ఊర్లో?
జరిగినాయండి, రోడ్లు గట్రా వేస్తున్నారండి కొన్ని ఏరియాలో, అన్నీ చేస్తున్నారు, డ్రైనేజీలు గట్రా కట్టిస్తున్నారు, అన్నీ బాగానే ఉంది.
ఉమ్. మీది దుర్గేష్ గారి పనితీరుకి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు వందకి?
వందకి ఏముందండి, వందకి తొంభై శాతం అయినా ఇవ్వచ్చు కదండి.
మీ పేరు బాబాయ్?
ప్రభాకర్ రావు, సమేశ్వరగూడ.
ఏ ఊరు మీది? మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
దుర్గేష్, కందుల దుర్గేష్.
ఎలా ఉంది ఆయన పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది అధికారంలోకి వచ్చి, ఈ సంవత్సర కాలంలో ఏమైనా చేశారా?
పింఛను ఇస్తున్నారు.
ఉమ్. రోడ్లు అవి ఎలా ఉన్నాయి?
రోడ్లు గుంటలు పూడ్చారు, మెయిన్ రోడ్లు.
ఉమ్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగుందా, ఈ గవర్నమెంట్ బాగుందా?
ఈ గవర్నమెంట్ బాగుంది. దాని డబ్బులు కొడటానికే బాగా స్పీడ్గా కొట్టేస్తున్నారు.
ఉమ్. గవర్నమెంట్ పదికి ఎన్ని మార్కులు ఇస్తారు?
పదికి ఎనిమిది ఇస్తాం.
ఉమ్. ఓకే, రండి.